అభి స్కూల్కి వెళ్తున్నాడా లేదా food కాంపిటీషన్కి వెళ్తున్నాడా నాకు అర్థం కాలేదు. నిన్న వాళ్ళ స్కూల్లో egg paulav చేసుకురమ్మని చెప్పారు. దానికోసమే నాకు ఈ తిప్పలన్నీ. మనమంత ప్రొఫెషనల్ చెఫ్ కాదు కాబట్టి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ తిరిగేసి అందులో మనకు నచ్చినది చాలా ఈజీగా అనిపించిన టిప్స్ పాటించి చేశాను. ఎగ్స్ బాయిల్ చేసినవి ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఆయిల్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసి ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బాయిల్ చేసినవి అని అస్సలు అనిపించదు, కొంచెం ఫ్రైడ్గా అనిపిస్తాయి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కొన్ని బిర్యానీ ఆకు, అలాగే అనాస పువ్వు, కొన్ని మసాలా దినుసులు అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఖచ్చితంగా జాపత్రి వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాక కొన్ని ఆనియన్స్ కూడా వేయండి. ఆనియన్స్ సన్నగా తురుముకోవడం కంటే ఇలా పీసెస్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. పలావ్లో అక్కడక్కడ ఆనియన్స్ తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా వేయండి. అన్నీ ఫ్రై అయ్యాక కొన్ని టమోటాస్ కూడా వేయండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి మంచిగా ఫ్రై అయ్యాక గరం మసాలా, బిర్యానీ మసాలా యాడ్ చేశాను. ధనియాల పొడి కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది, అది కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేయండి. పుదీనా అయితే మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఇటువంటి రైస్ ఐటెంలకి. అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇసురు వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యూస్ చేస్తాను. నేను వాడేది ఈరోజు నార్మల్ రైస్తోనే వాడుతున్నాను. అండ్ ఆ రైస్ని నేను ఒక 1 అవర్ ముందు నుంచే నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఇసురు బాగా కాగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యంని ఇందులో వేసేయాలి. ఇప్పుడే టేస్ట్ కూడా చూసుకోండి, సాల్ట్ మళ్ళీ ఇంకెక్కడ మనం చూడలేము. ఇవన్నీ వేసి బాగా మంచిగా కలిగిన తర్వాత రైస్ ఎంత అయిన తర్వాత ఎగ్స్ని సపరేట్ తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనం ఆ రైస్ని కలిపేటప్పుడు ఎగ్స్ అంతా స్మాష్ అయిపోతుంది. అందుకనే మనకు ఒక ఐడియా ఉంటుంది కదా మనం ఎన్ని ఎగ్స్ వేసాము అని. అవన్నీ తీసిన తర్వాత స్పూన్ రివర్స్లో రైస్ని కలబెట్టండి, అప్పుడు రైస్ ఎటువగా చెదిరిపోదు, చాలా మంచిగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో చెప్పండి. చూసారా, అభి లంచ్ కోసం నేను ఈరోజు egg paulav నేర్చుకున్నాను. ప్లీజ్.